నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు వీడియో పరంగా మీ ముందుకు వస్తున్నాను. నచ్చిన వారు నచ్చని వారు అందరూ ఏం చెప్తుందో అని చూడవలసిందే. ఇంకా చిన్న చిన్నవి మనము అనుకున్నవి నెరవేరాలి అంటే మన చిన్న చిన్న సంతోషాలను దూరం చేసుకోకూడదు అనుకుంటే మంచిగా చక్కగా ఆనందంగా ఉండాలి. మనకు ఏదైనా డిస్టర్బ్ అని అనిపిస్తే ఆ డిస్టర్బ్ చెడ పోగొట్టుకోవడానికి ఎక్కడికైనా అలా పార్కింగ్ కానీ, వాకింగ్ కానీ, లేకపోతే మనకు నచ్చితే ఆలయాలు కానీ, ఇలా టైంపాస్కు మన శరీరంలో ఆ వేడిని తగ్గించుకొని కూల్ పరుచుకోవడానికి అప్పుడప్పుడు ఇలా తిరిగి తిరిగి రావచ్చు. అలాగే రాత్రిపూట ఏదో సంసారం సాగరం అంటారు చూడండి, సంసార సాగరంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. సముద్రం అలల్లాగా అలా వస్తుంటాయి, ఇలా పోతుంటాయి. అవన్నీ మనం తట్టుకుంటేనే సంసారం. లేదంటే మన పశువులకు, పక్షులకు, మనుషులకు తేడా ఉండదు కదా. అయితే ఇది ఈ సముద్రము అలలు ఎలా వస్తుంటాయో మన కష్టాలు కూడా అట్లానే వస్తుంటాయి, పోతుంటాయి. అట్లాంటప్పుడు ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం ఎన్ని ఆలోచనలతో బుర్ర వేడెక్కి మనసు మానసికంగా తయారయ్యి ఎన్ని విధాలు మనం బాధపడ్డా రాత్రిపూట మాత్రం పడుకునేటప్పుడు శుభ్రంగా హాయిగా మనకు తోచింది మన ఆరోగ్యపరంగా ఆహారం తీసుకొని పడుకునే టైంలో చక్కగా మంచిగా ఫోన్ ఉంటే లేదా రేడియో ఉంటే పాత పాటలు పాట పాత సాంగ్స్ అండి, అలనాటి సాంగ్స్ అని ఉంటాయి కదా, అవి వినండి, మంచిగా నిద్ర వస్తుంటుంది. ఒక రెండు మూడు పాటలు వింటూనే మనకు నిద్ర అనేది అలా వచ్చేస్తుంటుంది. పాత సినిమాల పాటలు, ఇప్పుడు చిరంజీవి తరపు నుంచి ఇలా వెంకటేష్ తరపు నుంచి పాటలు కాదు, అది కృష్ణ కూడా పాటలు కాదు, అంతకంటే పాత పాత సినిమా పాటలు ఎంత బాగుంటాయో, అంత మధురాన్ని ఇస్తాయి, అంత తీపి గుర్తులను కలుగజేస్తాయి. ఒకప్పుడు మనం స్కూళ్ళల్లో చదువుకున్నప్పుడు మన స్నేహితులు ఎంత మనకు ఇష్టపడతారో, మనం ఎంత ఇష్టపడతామో, ఒకరికొకరు స్నేహము అనేది అంత బాగుంటుంది స్కూళ్ళలో చదివినప్పుడు. ఆ స్నేహం పెద్దగా అయిన తర్వాత కూడా అలాగే మనకు గుర్తులు తెస్తుంటుంది. వాళ్ళు మనము ఇప్పుడు కాలంలో, ఒకప్పుడు ఫోన్లు లేవు కదా, లెటర్ల ద్వారానే మనకు సందేహాలు పంపేవాళ్ళు. ఇప్పుడు ఫోన్లు వచ్చాయి కాబట్టి ఎప్పుడైనా మనం పాతకాలం పాతకాలం కాదు, మన చిన్ననాటి స్నేహితుడు ఒక్క కా ఒక్క ఫోన్ చేస్తే ఎంతో మనం కష్టాలన్నీ తీరిపోయినట్టుగా, మనం ఎంతో బరువును దింపేసుకున్నట్టుగా ఫీల్ అవుతుంటాము. అలాగే నాకు కూడా చిన్ననాటి స్నేహితులు ఉన్నారు. అంత ఒక ఐదారు ఐదుగురు ఆరుగురు అమ్ ఆడవాళ్ళు ఉన్నారు. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది మగవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళ మనవాళ్ళు కూడా ఒక్కొక్కరికి తొందరగా పెళ్ళైన వాళ్ళకు మనవాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. అలానే ఒక మా ఫ్రెండ్ ఒక ఆమె, ఆమె పేరు శ్రీలక్ష్మి అండి. నా చిన్ననాటి స్నేహితురాలు, స్కూ బడిలో స్నేహితురాలు. ఆమె విజయ విజయవాడ దగ్గర ఏలూరు దగ్గర ఒక ఊరు అనమాట. ఇప్పుడు మా ఊర్లోనే ఉండేది, మేమందరం కలిసే ఉండాము ఒక ఊర్లో ఉన్నప్పుడు. అక్కడి నుంచి వాళ్ళు మా నాన్న వాళ్ళు కూడా వే సొంత ఊరికి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు అక్కడ ఉండి, కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండి తర్వాత మా స్నేహితులు కూడా ఎవరంతటికి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, వెళ్ళిపోవడం, అత్తగారింట్లకు ఆడపిల్లలు అయితే అత్తగారింటికి వెళ్ళిపోవడము, మగవాళ్ళు అయితే ఆ ఊర్లోనే స్థిరంగా ఉండడం. మగవాళ్ళు కూడా కొంతమంది మంచి జాబులు వచ్చి మంచి చదువుకొని వేరే ఊర్లో సెటిల్ అయిపోయారు పట్టణాలలో. అలాగే ఆ అమ్మాయి మొన్న ఫోన్ చేసిందండి. అమ్మాయి శ్రీలక్ష్మి ఆమె పేరు. చెప్పాను కదా రేపల్లె దగ్గర ఉంటుంది. అయితే నా నెంబర్ తెలియదు, తెలియక ఇంకా ఎవరినెవరినో పట్టుకొని వాళ్ళ వాళ్ళ ద్వారాగా ఇద్దరు ముగ్గురు ద్వారాగా నా నెంబర్ దొరికించుకుంది. దొరికించుకొని నాకు ఫోన్ చేసి ఎంత బాగా మాట్లాడిందంటే, ఎంత బాగా అంటే అందంగా కాదు, మనసు కలతలు చెరిగిపోయేంత విధంగా మాట్లాడుకున్నాం ఇద్దరం. నాకు కూడా మంచి తృప్తి అనిపించింది. ఆ అమ్మాయి మా గుర్తు చేసుకొని ఇన్ని సంవత్సరాలు మేము విడిపోయి కూడా దాదాపు ఒక నలభై సంవత్సరాలు దగ్గర పడుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కలుసుకోలేదు. వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇళ్ళకు పోవడము, వెళ్ళిపోవడము, ఆ ఊరి నుంచి అందరము ఎక్కడి వాళ్ళు అక్కడ విడిపోవడము, అప్పటి నుంచి మళ్ళీ ఇంతవరకు కలవలేదు. అయితే పేర్లు అయితే గుర్తు గుర్తుపెట్టుకున్నారు ఎవరంతటికి వాళ్ళు, నేను కూడా గుర్తుపెట్టుకున్నాను. అలాగే అందరూ బాగా మతిలో ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా ఆ ఊరు ఎప్పుడన్నా వెళ్తుంటా, ఏదైనా ఫంక్షన్లు ఉంటే తెలిసిన వాళ్ళవి. అలాగే మా ఫ్రెండ్స్ కూడా రెండు మూడు ఫంక్షన్లకు పిలిచారండి. కానీ నేనే వీలుని బట్టి వెళ్ళలేదు. అప్పటి మనుషులు మనుషులం కాబట్టి గుర్తు పెట్టుకొని మరీ ఫోన్లు చేసి ఫంక్షన్లకు రమ్మని చెప్తుంటారు. ఇంకా మనము వీలుని బట్టి వెళ్ళాలా, వెళ్ళ టైంని బట్టి మనం నిర్ణయించుకుంటాం. కానీ ఇప్పటికి కూడా ఆ ఊర్లో ఇంకా ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇంకా బాయ్స్ అయితే మామూలుగా హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, ఇంకా వేరే వేరే జాబుల్లో కూడా ఉన్నారు. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కలిస్తే గుర్తుపట్టి మాట్లాడతారు. ఇంకా చాలా రోజుల నుంచి విడిపోయి దాదాపు నలభై సంవత్సరాలు అంటున్నా కదా, అప్పటి నుంచి విడిపోయిన అమ్మాయి ఇప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చి ఫోను నేను ఎట్లా, నా ఫోన్ ఎట్లా నెంబర్ నీకు ఎట్లా తెలిసింది, నేను కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను. కానీ నాకు ఫోన్ నెంబర్లు ఎవరు అందుబాటులో ఇచ్చిన వాళ్ళు కదా, అక్కడ ఆ ఊరి వాళ్ళని అడిగినా కూడా నెంబర్లు లేవమ్మ మా దగ్గర అని చెప్తున్నారు. అయితే ఎట్లా నువ్వు నెంబర్ సంపాదించుకున్నావు అంటే అదే సీక్రెటు, అదే మంచి గుర్తింపు గుర్తుగా ఉండాలని నేను చెప్పట్లేదు. అయినా కూడా నీకు సర్ప్రైజ్ ఇద్దామని సడన్గా నీకు నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను అని చెప్తుంది. ఆ అమ్మాయి చాలా మంచిది. చాలా మంచిదంటే ఎవరికంతటి వాళ్ళు మంచి వాళ్ళమే అనుకుంటాము, కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్నప్పుడు మంచిగా ఉంటే మంచిగానే అనుకుంటాం కదా. అయితే ఆ అమ్మాయికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఇక్కడే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారంట. వాళ్ళు ఇంకా తల్లి కూతురు, ఆ కూతుర్ని అక్కడనే వాళ్ళ ఇంటి వాళ్ళ ఊరు సైడే ఇంకా వేరే ఊరికి పెళ్లి చేసి పంపించేసింది. ఇంకా వాళ్ళ కుటుంబము రేపల్లె దగ్గర ఒక ఊరు. ఇంకా ఊరు పేరు చెప్పదలుచుకోలేదు నేను, ఎందుకంటే ఇట్లా మీడియా ముందు సోషల్ మీడియాలో ఒక్కొక్కరు మనం యూట్యూబ్ చేసే వాళ్ళ పేర్లు కూడా చెప్పుకోకూడదు కదా, అందుకని నేను చెప్పట్లేదు. నా ఫ్రెండు నా ఫ్రెండే అంతే. చిన్ననాటి ఫ్రెండ్ కలిసిన కలిసినందుకు ఆనందం అంటే ఆనందం. అక్కడ ఆ అమ్మాయి అలాగే మాట్లాడుతుంది, నా నా మనసులో మాటలు కూడా అవి. కానీ ఇంకా గుర్తుకు మాట్లాడుకునేటప్పుడు అందరి ఫ్రెండ్స్ అందరి పేర్లు మాట్లాడుకుంటాం. బాయ్స్ బాయ్ ఫ్రెండ్స్, అలాగే ఈ అమ్మాయిల ఫ్రెండ్స్లు అందరు కలుసుకొని వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అలా చేశారు ఇలా చేశారు అన్నీ ఇట్లా అన్ని మాటలన్నీ గుర్తుకొచ్చాయి. చాలా సంతోషమైంది. ఏదో కోల్పోయిన కుటుంబము, ఎంతో అన్యోన్యమైన కుటుంబము ఇప్పుడు దొరికింది, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అన్నంత హ్యాపీ అనిపించింది. ఇలాగే పెద్ద వయసులో స్నేహితులను కలవడం, మాట్లాడడము చాలా మనసు తేలిక అనిపిస్తుంది, మనసుకు ఆనందం అనిపిస్తుంది. ఉన్న ఏదైనా మనకు బాధలు ఏదైనా ఉన్నా కూడా ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకున్నంత ఫ్రీగా ఇంకెవరితోటి మాట్లాడుకోలేము. అలాగని అందరి ముచ్చట్లు మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత మళ్ళీ చేస్తా అని చెప్పి తను ఇంకా నేను అక్కడికే ఆగిపోయాను. అక్కడికే ఒక గంట సేపు పైనే మాట్లాడింది. కానీ పేరు చెప్పాను కానీ ఊరు చెప్పను. చాలా మా స్నేహం అనేది చాలా ఇద్దరము ఎంత జోడీగా ఉండేవాళ్ళం అంటే అంత హ్యాపీగా ఉండేవాళ్ళం స్కూల్లో. స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వెళ్ళి ఆమె మా ఇంటికి వచ్చేది, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అట్లా చాలా ఇష్టంగా స్నేహితులమంటే ఇట్లా ఉండాలి అనేటట్టుగా కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా మా ఇద్దరి మధ్యన ఎటువంటి గొడవ కూడా లేదు. చిన్న చిన్నవి ఉంటాయి ఫ్రెండ్స్ అన్నాక. అలాగే బాయ్ ఫ్రెండ్స్లో కూడా మాకు ఎటువంటి గొడవలు లేవు. అలాగే మా తమ్ముడు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్సు మళ్ళీ నా ఫ్రెండ్స్, మా తమ్ముడు ఫ్రెండ్స్ అంతా ఒకటే, అందరూ ఒకటే స్కూల్ కాబట్టి అందరికీ అందరు తెలిసే ఉంటుంది, తెలిసే ఉంది కాబట్టి చాలా సంతోషం అనిపించింది. ఓకేనండి, మీ మెమరీస్ ఎలా ఉన్నాయి, మీ స్నేహితులతో మీరు ఎలా మాట్లాడుకుంటారు, కలి దూరమైన స్నేహము మళ్ళీ దగ్గరికి ఎలా వచ్చింది, ఎలా కలుసుకున్నారు అనేది మీరు మీ కామెంట్లలో చెప్పండి. సరేనండి, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు.